పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో గ్రామస్తులు ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసిన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. నాగులుప్పలపాడు మండలం నిడమనూరు జూనియర్ ఇంటర్ కాలేజీలో తెలుగు టీచర్గా విధులు నిర్వహిస్తున్న వినయ్ విద్యార్థులను లైంగికంగా వేధిస్తున్నాడు. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆగ్రహంతో ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. విద్యాశాఖ అధికారులు తక్షణమే స్పందించి ఉపాధ్యాయుడిపై తగిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. పాఠాలు చెప్పాల్సిన ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంతో గ్రామస్తులు ఆ ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసిన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. నాగులుప్పలపాడు మండలం నిడమనూరు జూనియర్ ఇంటర్ కాలేజీలో తెలుగు టీచర్గా విధులు నిర్వహిస్తున్న వినయ్ విద్యార్థులను లైంగికంగా వేధిస్తున్నాడు. ఈ విషయం తెలిసిన తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆగ్రహంతో ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. విద్యాశాఖ అధికారులు తక్షణమే స్పందించి ఉపాధ్యాయుడిపై తగిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
ఆడపిల్లలు రా, ఆడపిల్లలు, మా చెల్లెలు, మా చెల్లెలు ఉన్నారు. నా కొడక, నువ్వు పంతులువా? నువ్వు పంతులు అంటారు నా కొడక. ఆడపిల్లలు అనుకున్నావు, ఇంకేమనుకున్నావు నా కొడక? ఆడపిల్లలు రా, ఆడపిల్లలు, మా చెల్లెలు, మా చెల్లెలు ఉన్నారు. నా కొడక, నువ్వు పంతులువా? నువ్వు పంతులు అంటారు నా కొడక. ఆడపిల్లలు అనుకున్నావు, ఇంకేమనుకున్నావు నా కొడక? ఆడపిల్లలు రా, ఆడపిల్లలు, మా చెల్లెలు, మా చెల్లెలు ఉన్నారా?
చెల్లెలు ఉన్నారు బాబు. నా కొడక, నువ్వు పంతులువా? నువ్వు పంతులు అంటారు నా కొడక. ఆడపిల్ల అనుకున్నావు, ఇంకేమనుకున్నావు నా కొడక? ఆడపిల్లలు రా, ఆడపిల్లలు, మా చెల్లెలు, మా చెల్లెలు ఉన్నారు. బాబు.
ఇక ప్రకాశం జిల్లాలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మిరావలి అందిస్తారు. మిరావలి, ఒక టీచర్ స్థాయిలో ఉన్న ఉపాధ్యాయుడు అక్కడ విద్యార్థులను అయితే లైంగికంగా వేధిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికైతే ఉపాధ్యాయుని అక్కడ గ్రామస్తులు, తల్లిదండ్రులు అయితే దేహశుద్ధి చేశారు. సో ఇక మరి ఆ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం ఏమైనా స్పందించిందా ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవడానికి? అప్డేట్స్ ఏంటి?
శాలిని, ఏదైతే బాపట్ల జిల్లా నాగులుప్పలపాడు మండలము నిడమనూరు గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, ఒక్కసారిగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వృత్తినే ఈసారి ఖచ్చితంగా అగౌరవపరిచినటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. తరచుగా ఏదైతే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి గురువు, ఏదైతే చదువు చెప్పాల్సినటువంటి గురువే ఈ రోజు పూర్తిగా అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలు ప్రవర్తిస్తూ ఉండడంతో ప్రజాస్వామ్యంలో గురువుకు ఉన్నటువంటి విలువని ఈ రోజు కాలరాసినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గత కాలంలో కూడా ఏదైతే ప్రకాశం జిల్లా కుర్చోడులో కూడా ఇలాంటి సంఘటన కొద్ది రోజుల క్రితమే పునరావృతం అవడం జరిగింది. అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ప్రజల్లో కూడా గురువు అంటే ఒక హీనమైనటువంటి పరిస్థితికి అయితే తీసుకెళ్ళిందనేది చెప్పుకోవచ్చు. అదే సందర్భంగా చూసుకున్నట్లయితే ఏదైతే గతంలో కూడా పాకల అలాంటి ప్రదేశాల్లో కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా చూస్తూనే ఉన్నాం. అయితే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తిని గతంలో కూడా ఇతను ఒక బీసీ నాయకుడిగా తిరగడంతో పాటు బీసీ నాయకుడిగా ఉంటూ ఇతను చేసినటువంటి అల్చలు, మహిళల పట్ల ఇతనికి ఉన్నటువంటి దురుసు ప్రవర్తన, అలాగే ఈ రోజు ఏదైతే జరిగినటువంటి సంఘటన చూసినట్లయితే ఆ ఉపాధ్యాయురాలు ఏదైతే ఉన్నటువంటి విద్యార్థినుల మీద జరిగిన సంఘటన ఒకసారి చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుడు తరచూ ఇటువంటి ప్రవర్తనలు చేస్తుండడంతో ఏదైతే విద్యార్థులు వాళ్ళ బంధువులు అలానే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో ఒక్కసారిగా ఎవరైతే ఇటువంటి సంఘటనలు పాల్పడుతున్నారో వారికి ఖచ్చితంగా ఏదో ఒకటైనా పరిష్కారం వెతకాలని చెప్పేసి వాళ్ళ బ్రదర్లు అలానే ఎవరైతే వాళ్ళ చుట్టాలు అందరూ కూడా ఒక్కసారిగా అతన్ని పట్టుకొని దేహశుద్ధి చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉందని చెప్పుకోవచ్చు. దీని మీద ఇప్పటికే విద్యాశాఖ అధికారులు కూడా దాని మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దీని మీద ఇప్పటికే డిఈఓ కూడా విచారణ చేపట్టడంతో పాటు అతని మీద సస్పెన్షన్ వేటు కూడా వేయడం కూడా జరిగింది. Shalini.
Right, thank you Miravali.